ఎందుకు ఏడుస్తున్నావు?
రాదనే ఇంకా మామ
అడుగమ్మా, ఆయమ్మకు అడుగు.
ఎందుకు రావని చెప్పిన స్కూల్ కి రావాలా కదా, రోజు రావాలా, స్కూల్ పోవాలా, చదువుకోవాలా, మంచి ఉన్నత స్థానంలో ఉంటే మీరుగా అమ్మ నాయన కూడా కష్టపడిన దానికి ఫలితం ఉంటుంది కదా, అవునా కదా? రా, పోదాం రా, మాట్లాడు.
మేడం కోరండా రా ప్రియా.
ఓ ఎప్పుడు ఏడ్చే ఏడ్చే కూడా అసలు ధైర్యంగా ఉండాలి ఎప్పుడైనా కానీ. ఇట్లా ఏడిస్తే ఇంకా ఉంటే ఇంకా ఏడిపిస్తాను.
ఆడపిల్లకి ఇంత వాత పడింది.
అట్లా వాత
ఎవరక నీకు బిడ్డ నాకు బిడ్డ ఒకటే
నిన్నే మాట్లాడినాను.
అంతే సార్.
మనం
నమస్తే అండి, నా పేరు అంజిలమ్మ. నేను తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శిని, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలిని కూడా. ఈ పాప పేరు త్రిషిత. ఎందుకు నిన్న కొట్టినారు?
అవునులే, నా స్టూడెంటే, నేను 10th B పోతుంది.
ఎందుకు కొట్టినారు ఆ పాపను?
ఇదిగో సార్, ఇదిగో సైలెంట్ నిలబడమని
ఉండమ్మా, ఉండమ్మా,
ఒక నిమిషం ఆగండి,
చెప్తున్నాం
ఉండ.
చెప్పండి, పర్లేదు.
ప్రేయర్లో నిలబడమని చెప్తున్నా సార్. ఆ పిల్లలు ఐశ్వర్య, షమి, ఆ పిల్లలు సార్ చెప్పిన మేడం చెప్తున్నారు కదా సైలెంట్ నిలబడండి అని చెప్పినారంట సార్.
అవును అవునమ్మా,
కాదు వీళ్ళు ఒక 6 మంది కావాలంటే నువ్వు నిలబడు, నువ్వు భలే చెప్తున్నావు అంటే మేడం చెప్తా చూడంటే మేడంనే పిలుచుకురాకుండా అంటే సార్ ఒకరికొకరు మాట్లాడుకున్నారు.
అవునవును.
అవి పర్సనల్ ఇష్యూ దాకా పోయినాయి, చిల్లర దానా అది ఇదని పిల్లలు మాట్లాడుకున్నారంట సార్.
అయ్యయ్యో, అట్లా ఒకరు మాట్లాడుకున్నారు.
ఆ పిల్ల షమీనా అనే అమ్మాయి చిల్లరతనం యాడ చేసి నాకు చూపించరా అని నిన్న మధ్యాహ్నం లంచ్ అవర్ తర్వాత వచ్చింది సార్. అందరికి పన్నాయి, మీరు ఒక 2 నెలలు ఉంటే స్కూల్ వదిలిపెట్టిపోతారు, ఆ Personals ఎందుకు మాట్లాడుకుంటారు చిల్లరదానా అవి ఇదని
అవునవును, అయిపోతుంది 10th class. అవును అవునులేమ్మా, మాటలు ఆగకూడదు.
అని ఎందుకు మాట్లాడుకుంటారు? అందరికి పన్నాయి సార్. ఆమెకు ఒకదానికి ఏం పనిలేవు, దాదాపు 10 మెంబర్స్ దాకా పన్నాయి.
అవును అవును
కానీ ఈ అమ్మాయి తెలుసు కదా సార్.
కాదు, ఎవరైనా జుట్టు పట్టుకొని కొడతారా అండి?
టీచర్స్ కి కాదు సర్లే మేడం, చిల్లర మాటలు అవసరమా?
కాదు, ఏ సెక్షన్? కాదు కాదు కాదు, 10th class. ఒక నిమిషం ఆగండి మేడం. మీ పేరు?
ఏం చెప్పక ఎందుకమ్మా?
చిల్లర మాటలు.
మీ పేరు మేడం?
నా పేరు సునీత, PET.
PT టీచరా మీరు? సునీత మేడం. సునీత గారు, ఇక్కడ ఏ 10th class లో ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి?
నేను బిడ్డ తండ్రిని ఇట్లా ఎవరన్నా కొడతారు, ఆ మేడం కొట్టారంటే ఏమంటే
4 సెక్షన్లు.
4 సెక్షన్లు. ఏ సెక్షన్ వాళ్ళు ఆ సెక్షన్ లోనే కదా విద్యార్థులు ఉండేది?
ప్రేయర్ టైంలో అందరు కలుస్తారు.
నేను అది కాదు, అది కాదు, ఒక నిమిషం ఆగండి, మేడం, ఒక నిమిషము.
ప్రేయర్ టైంలో అందరు కలుస్తారు.
1 by 1 నేను అడుగుతాను, ఖచ్చితంగా అడుగుతాను.
ప్రేయర్లో బయట అందరు వచ్చి ఉంటారు.
ఏ సెక్షన్ పిల్లలు ఆ సెక్షన్ లోనే ఉండాలన్నా, ఆ తరగతి గదిలోనే ఉండాలన్నా, లేకపోతే ఏ సెక్షన్ వాళ్ళు లేదంటే బి సెక్షన్ వాళ్ళు డి సెక్షన్ వాళ్ళ క్లాస్ పిల్లలు వచ్చి ఏ సెక్షన్ లో వచ్చి గొడవ పెట్టుకుంటే బాగుంటుందా?
గొడవలేం, ప్రేయర్లో అది జరిగింది.
ప్రేయర్ లో కాదు జరిగింది, క్లాస్ లో జరిగింది అది.
ప్రేయర్లో జరిగింది అది. ఆ అమ్మాయిని అడుగు,
ప్రేయర్లో అందరూ కలిసి ఉంటారమ్మా,
సార్, నాకు మీరు
ఆ అమ్మాయిని అడుగు.
ప్రేయర్ అందరు కలిసి ఉంటారు కాబట్టి ఒకరు
ప్రేయర్ లో జరిగిందో క్లాస్ రూమ్ లో జరిగిందో
ప్రేయర్ లో జరిగిందా, క్లాస్ లో ఏమి
ప్రేరణ జరిగింది. మీరు కనుక్కునాలా కదా మేడం, ఎవరిది తప్పు ఎవరిది మేడం కనుక్కునాలా కదా మేడం.
ప్రతిదానికి పిల్లల్ని గొడవ పెట్టించి గొడవ పెట్టేటట్లుగా మీరు ఎందుకు ఎంకరేజ్మెంట్ చేస్తారు అసలు?
కనుక్కోకుండా ఎట్లా కొడతారు మేడం?
కొట్టే వరకు ఎందుకు? ఏదైనా ఉంటే సవనెత్తి మరసంగా
అది కదా మేడం.
కాదు మేడం, కరెక్టేలే.
చెప్పాలా?
ఎందుకంటే అమ్మా
జుట్టు పట్టుకొని కొట్టడం ఏంటండి?
టీచర్స్ ని ఎదురు మాట్లాడొచ్చా?
జుట్టు పట్టుకొని కొట్టడం ఏంటండి?
మేడం కాదు
టీచర్స్ ని ఎదురు మాట్లాడొచ్చా?
పీటీ టీచర్ ఏం చెయ్య
కాదు,
స్కూల్ కంట్రోల్ చేయడం మా బాధ్యత.
మేడం ఒక నిమిషం madam,
PET teachers school control చేయడం మా బాధ్యత.
స్కూల్ కంట్రోల్ చేయడం అంటే పిల్లల్ని కొట్టడమా?
అప్పుడు 2000 దాకా 2000 దాకా
పిల్లలు కొట్టడం మేడం, మీరు ఇట్లా వేలెత్తి చూపియకండి,
1800 మంది టీచర్స్
ఉన్నారు పిల్లలు
వేలెత్తి చూపియకండి.
పిల్లల్ని కంట్రోల్ చేసేది పీఈటీలమే.
ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు పీటీలు? ఒక్కటే
1800
ఒక్కతే ఉందమ్మా ఇద్దరు స్కూల్కి, ఒక్కతే కాబట్టి ఇంకా ఏదో
కాదు కాదు, కంట్రోల్ చేయాలంటే పిల్లల్ని కొట్టమని చెప్పారా టీచర్సా?
అంటే టీచర్స్కి ఎదురు మాట్లాడొచ్చా?
ఇప్పుడు
టీచర్స్కి ఎదురు
అట్లంటే ఎదురు మాట్లాడితే నువ్వు
మిగిలిన
మాట్లాడొచ్చా?
కొడతావా మేడం?
పిల్లలు ఏమైనా గొడవ పడతారండి,
మేడం కాదు మేడం, నువ్వు ఎదురు
అమ్మా తల్లి,
గొడవ పడతారు,
మాట్లాడితే నువ్వు కొడతావా?
నా పిల్లలు
అంతమంది ఉంటే కొడతారా?
కాదు, జుట్టు పట్టుకుని కొడతావా?
టీచర్స్కి ఎదురు మాట్లాడితే నా పిల్లల్ని కూడా కొడతా
ఇంకోటి మరసంగా
నీ బిడ్డ కూతురు
నేను.
సర్ది చెప్పడం రాదా?
జుట్టు పట్టుకుని కొడతావా మేడం?
ఇక్కడ దాకా అయిపోయింది.
సర్ది చెప్పడం రాదా?
ఆహా,
సునీత గారు సర్ది చెప్పడం రాదా?
చిన్న విషయం తల్లి.
మీరు సరిగ్గా
ఇప్పుడు అమ్మా ఉండండి, ఉండండి అమ్మ, కొంచెం ఉండండి అమ్మా.
సర్ది చెప్పడం రాదా?
కాదు,
ఫైనల్ గా మీరు ఏం ఆశిస్తున్నారు?
నేను మీ దగ్గర ఆశించడం కాదు.
క్లాస్ టీచర్ మేడం
ఏంటండి అది అసలు? మీ టీచర్సా లేకపోతే ఏంటి?
క్లాస్ టీచర్ మేడం
ఏం మాట్లాడతారు?
మేడం
తోసి మాట్లాడేది ఏంది? మరసంగా మాట్లాడండి మేడం. మీరు చేయగట్టుకోవద్దండి.
అట్లా కాదు.
మీ టీచర్
పర్లేదు పర్లేదు మేడం, నాకు అలవాటు, అది
ఉండండి, దానికి అలవాటు
నేను యాక్సెప్ట్ చేయనులేండి.
మాకు అలవాటు మేడం. మేడం ఇంకోటి చూడండి, ఫైనల్ గా ఇప్పుడు ఇది ఎంత చేస్తున్నారు కదా, ఫలితం ఏమి?
చెప్పండి చెప్పండి.
ఫలితం మీ పేరేంటి మేడం?
నా పేరు ఎందుకండి?
మీరు అడిగినప్పుడు పేరు అడిగితే చెప్పడానికి మీకేమి ఇబ్బంది?
మేము మీ పేరు అడిగామా మేడం? అడగలేదు మేడం.
నేను నా పేరు అడగని చెప్తాను నేను.
వద్దు, నాకు వద్దు మేడం.
మీరు మీ పేరు మీరు చెప్పుకోవడానికి మీకు
కాదు కాదండి,
మాకు వీళ్ళే సంబంధం, ఇంకా వేరే ఎవరు సంబంధం లేదు కాబట్టి.
ఎందుకంత వేరే వాళ్ళ సంబంధం కదా. కాదండి, పిల్లలు గొడవ పడితే సర్ది చెప్తారా లేదా?
మీరు ఇప్పుడు ఇట్లా వచ్చినారు కదా, ఫైనల్ గా మీరు ఏం ఆశిస్తున్నారు?
పిల్లలు నేను ఫైనల్ గా నేను ఏం
సరిగ్గా చెప్పి పంపిస్తున్నాం మేడం.
అక్కడ నువ్వేం ఆశిస్తున్నావు?
ఆశించాలని నేను చెప్తానండి.
ఇప్పుడు
మీరు
అవును మేడం,
కొట్టాము,
ఆశించి
మేము
సరే నువ్వేం ఆశిస్తున్నావు?
ఆశించి మాట్లాడడం ఎందుకు?
సరే ఇంకోసారి నీ బిడ్డని
పిల్లలు
ఉండు మేడం, నేను మాట్లాడు కాదు మేడం, ఆశి ఉండు, నేను మాట్లాడే వరకు మీరు వస్తారా లేదా మీరే మాట్లాడతారా?
కొట్టము కొట్టము, ఇంకోసారి కొట్టము, సరేనా? అయిపోయింది.
నేను మాట్లాడే వరకు పిల్లల్ని ఎందుకు పంపిస్తాము?
ఫలితం సరే,
బయటికి పోయి దాంట్లో కథ చూద్దామని
చదివేదానికి పంపిస్తున్నాము.
కానీ ఈ పాప చదవడం లేదు, అది మీకు తెలుసా?
ఉండు, అది చదువుతుందో చదవదు అది మీరు పట్టుకున్నారా? అది మీరు అది ఇడిచి మీరు కొట్టితే కొట్టించినాలా?
మీరు పట్టుకున్నారు.
జుట్టు పట్టుకుని కొట్టితే కొట్టించినాలా?
సరే జుట్టు పట్టి
నువ్వు మీరు చెప్పదని అట్లా
మీరు అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేయకూడదు మేడం.
కొట్టినారు కదా, ఇప్పుడు కొట్టినారు కదా మేడం,
మళ్ళీ కొట్టితే అసలు
అబ్యూజివ్ లాంగ్వేజ్ మీరు కూడా వాళ్ళ
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలా?
పిల్లలందరూ చూస్తున్నారు, బయట కూడా కనుక్కున్నామండి, అబ్యూజివ్ లాంగ్వేజ్
ఏం అయిపోయిందిలే మేడం అని ఊరికే వదిలేయాలా? మళ్ళీ వదిలేయాలా?
ఇప్పుడు అడుగుతున్నా, అవును
మాట్లాడుతున్నారని చెప్తున్నారు.
కాదు,
జరిగింది.
మీరు అబ్యూజివ్ లాంగ్వేజ్ అస్సలు వాడకూడదు.
వదిలేయాలా? మీరు చెప్పేదానికి మీరు వదిలేయాలా?
మీరు టీచర్లు టీచర్ లాగా కాకోకుండా దొబ్బి దొబ్బి మాట్లాడుతున్నారు.
మేడం, ఇప్పుడు కాదు, ఇప్పుడు నా పిల్లకయ్యా, రేపు ఇంకొక పిల్లకు చేయరా మీరు?
మీ పేరెంట్స్ చెప్పుకోరు, మీ పేర్లు చెప్పుకోరు. ఏంటండి ఇది అసలు?
రేపు ఇంకొక పిల్లకి జరిగేదేమి? ఇప్పుడు ఈ పిల్లకయ్యా, రేపు ఇంకొక పిల్లకు పిల్లలు
ఆ పాప స్కూల్ పోనంటుంది, పోతే రాత్రంతా జ్వరం. మరి ఎవరు తీసుకుంటారు?
మీరు పిల్లలవి అవి అనే విషయాలు పిల్లలు
ఎందుకున్నారు మేడం?
ఎవరు అన్నారు?
మాట్లాడచ్చు. ఆ అమ్మాయి పిల్లల్ని మాట్లాడచ్చు.
వేరే వాళ్ళు అంటేనే. ఇప్పుడు వేరే క్లాస్ పిల్లలు వచ్చి ఆ పాపను ఎందుకు అంటారు?
అది కాదమ్మా,
10 మంది కలిసి ఒక అమ్మాయిని దాడి చేయొచ్చా?
కాదు, ఏం కాదండి, కరెక్టే కరెక్టేనేమ్మా.
మీరు ఆడపోయి కూర్చోకండి, సార్ వస్తారు, సార్.
ఇప్పుడు కొంచెం తర్వాత హెచ్ఎం సార్ వస్తారు, దాందివే.
ఇప్పుడు హెచ్ఎం సార్ ఎక్కడ పోయినారు సార్? హెడ్ మాస్టర్ గారు,
ఆయన నిన్న మీటింగ్ పోయారు. ఆయన డిప్యూటీ డిఈఓ మన డివిజన్ అంతా కూడా ఆయన వస్తున్నారు, ఉన్నారు అంటే మీటింగ్ పోయి వచ్చినారు అనమాట.
డిప్యూటీ DO. నేనేమంటానంటే స్కూల్ టైంలో ఉండాలి కదా సార్. ఎక్కడ పోయినారు సార్?
అంటే నిన్న నైట్ మీటింగ్ పోయినారు
మీటింగ్ ఎక్కడ ఉంది సార్?
ఆయన డిప్యూటీ DO madam, కంటిన్యూగా
కర్నూలులో. deputy DO అంటే DO ఆఫీస్ ఉంటారు.
సార్ హెడ్ మాస్టర్ లేకున్నప్పుడు ఇంకొకళ్ళని ఇన్ఛార్జ్ గా పెట్టి వెళ్ళాలి కదా సార్.
మరి ఇన్ఛార్జ్, నేను ఇన్ఛార్జ్ అండి,
ఎవరున్నారు మరి ఇన్ఛార్జ్ గా? మీరే మాట్లాడడానికి ఇష్టం లేదు, ఆడిపోయి కూర్చోబెట్టండి అని సునీత మేడం గారు చెప్తున్నారు.
మేడం వచ్చిన
కాదు, కనీసం టీచర్లకి కాదండి, కాదు సార్,
నేను కాదండి, మెయిన్ హెచ్ఎం సార్ వస్తారు ఇప్పుడు దారిలోన. ఇప్పుడు మేము ఇంకోటి, నేను ఎక్కువ క్లాసులో పోతున్నాను ఎప్పుడు, ఇక్కడ ఎక్కువ ఉన్నాను. జస్ట్ సార్ లేడు కాబట్టి జస్ట్ అలా ఉంటుంది అజమాయిష్ అంతే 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 తప్ప మేము డీప్ గా పోయేదానికి అవకాశం ఉండదు.
జస్ట్ అజమాయిషి చేయడానికి జస్ట్ ఉన్నారు కానీ పిల్లల్ని బాధ్యతాయుతంగా ఈ విధంగా చూసుకుందాం అనేది మాత్రం లేదు. జస్ట్ చూసుకుంటారు, జస్ట్ లైక్ that అంతే కదా, జస్ట్ లైక్ that అంతే కదా.
ఎవరిని చూడడం లేదు ఇంతవరకు అండి. అందరి పిల్లల్ని మా teachers మొత్తం కూడా బాగా చూసుకుంటారండి, తమ పిల్లలా చూసుకుంటారు.
ఏం చూసుకుంటారు? తమ పిల్లలాగా చూసుకుంటే జడపట్టి కొట్టడం ఎందుకండి?
ఇప్పుడు లాంగ్వేజ్ ఆ పాప ఏదో లాంగ్వేజ్ వాడినందుకు
ఆ పాప వాడలేదండి, టీచర్ గారు వాడారు. టీచర్ గారు వాడినందుకే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చింది. అది రాత్రంతా పాప జన్మ స్కూల్ పోనంటుంది. వీళ్ళ నాయన కూడా ఇది కూలి పని చేసుకుంటారు కదా, కూలీ నాలు చేసుకునే వాళ్ళే కదా ఇక్కడ చాలా మంది పేరెంట్స్ చెప్తున్నది.
ఇంకోటి ఏమంటే ఇప్పుడు మేడంకి మా పాప కక్ష లేదు, ఏమంటే భాష మారిపోతుందని చెప్పేసి ఏదో అని అంటారమ్మా.
కక్ష ఉందా లేదనేది ఇప్పుడు మాట్లాడే విధానం బట్టే తెలుసు సార్.
ఓ తల్లిలా కొట్టింది అనుకోండి ఏముందమ్మా, ఓ తల్లి అనుకోండి ఆమెను కూడా, ఆమె కక్షతో కొట్టలేదు కదమ్మా.
ఎవ్వరు కూడా సార్, సార్ నేనేం చెప్తానంటే, నేనేమంటానంటే సార్, మీరు టీచర్లు, పిల్లలకి క్రమశిక్షణ ఉండేటట్టుగా మీరు చిన్న చిన్న పనిష్మెంట్లు ఇవ్వండి సార్.
రోజు చెప్తున్నామండి, రోజు కొట్టకుండా చెప్తున్నాం, రోజు పిల్లలకి బాగు.
మీరు చెప్పేది కదా సార్. మధ్య మధ్యలోనే వస్తున్నారు, మీరు వస్తున్నారు, సునీత గారు వస్తున్నారు, ఆమె జ్యోతి గారు
చెప్పండి
మా పిల్లలు
అందరూ వస్తున్నారు. వన్ బై వన్ మాట్లాడండి సార్. మీరు మాట్లాడి మేము వింటాము, గంట సేపైనా మాట్లాడండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
పిల్లల్ని క్రమశిక్షణగా ఉండాలి అనేది టీచర్లకి బాధ్యత ఉంటుంది, లేదని చెప్పము. అందరు పిల్లలు ఒకటే రకంగా ఉండరు. కొంచెం కోపం ఉంటుంది, శాంతం ఉంటుంది, పొగరు ఉంటుంది, లేకపోతే ఎక్కువ పిల్లలు శాతం మాట్లాడుకోకుండా ఉంటారు.
రైట్ రైట్.
అందరినీ బర్రెల్లాగా కలిసేస్తారా?
అందరినీ ఎవరు చేయరు కదండి,
ఇది చూడండి, ఆడ టీచర్లు మాట్లాడే విధానమేనా చెప్పండి?
బాగా మాట్లాడుతుంది కదా, ఏం చెప్తారు చెప్పండి.
వన్ బై వన్ ఒక్క ఆమె మీద అంతమంది అరుస్తా ఉన్నారు, అది కరెక్టేనా?
అందరు కవర్ చేస్తుంది కానీ ఈమె కూడా అందరు కవర్ చేస్తుంది కదా.
మీరు అది మరి అందరినీ కవర్ చేస్తుంది కాదండి, సమాధానం చెప్పాలా కదా.
చేత కొడితే అట్లా వస్తుంది, అట్లా వస్తుంది. చేత కొట్టినావా నువ్వు? చేత కొట్టినావా నువ్వు? చేత కొట్టినావా నువ్వు? చేత కొట్టినావా?
అట్లా మాట్లాడకూడదులేండి.
ఆమె కన్నా తల్లి కాబట్టి
ఆమె కన్నా తల్లి కాబట్టి ఆమె బాధ ఉంటుంది. మీరు వినడానికి ఏమండి?
మీ పాప చేత కొట్టి చెయ్యి వాసన, ఎంత త్వర వస్తది?
నీ మీద ఒక పిల్ల ఆడపిల్ల ఉంటే నీకు తెలుస్తుంది. నీకు ఆడపిల్ల లేదమ్మా మళ్ళా. నీకు ఆడపిల్ల లేదు. దానికి మళ్ళీ అట్లా ముద్దేసినావేమో. ఆ, ఏం చూడండి, దేవుడు ఉంటే పాడైపోతాడు. ఆ, పాడైపోతాడు మళ్ళా. ఏం మాట్లాడతావు మళ్ళీ?
మేడం, ఉండండి. కోపం ఉంది ఆమెకి, కూతురు కాబట్టి ఉండండి మేడం.
ఆమెకి అన్ని ఆ పాప స్కూల్కి రానంటుంది, మరి ఏం చేస్తారు?
ఆగు, ఆగు, చెప్పండి.
జుట్టు పట్టుకొని కొట్టలేదని
ఆ పాప
చేతులు కొట్టింది అని.
మేడం, ఎంతమంది ఎవరైనా పిల్లలు భయపడతారు.